హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే పద్నాలుగు రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. కొత్తగా సరికొత్తగా అందరికీ ఉపయోగపడేలా టిప్స్ అండి. మరి ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరైతే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదండి, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి ట్రావెలింగ్ బ్యాగులు అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇదైతే క్లాత్ది అనమాట. ఈ బ్యాగుకు మనం అలాగే పెట్టేసినాం అనుకోండి, మనము ఇవి ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాం. ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు, లాంగ్ జర్నీలకు వెళ్ళినప్పుడు ఇంత పెద్ద పెద్ద బ్యాగులు అయితే వాడుతూ ఉంటాము. ఇది అలానే పెట్టేసినామంటే దుమ్ము పట్టిపోయి ఇంకా మళ్ళీ మనం దీన్ని క్లీన్ చేయాలన్నా కూడా ఇబ్బంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో పాతది నైటీ ఉండింది అనుకోండి, ఆ నైటీని అయితే తీసుకోండి. తర్వాత ఇదిగోండి ఇలా షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఉంటుంది కదా, అదంతా క్లోజ్ చేసేసి ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఎందుకు అంటారా చెప్తానండి. ఇలా అయితే వేసేసేయండి. ఇప్పుడు దీన్ని ఇలా మళ్ళీ తిప్పిచ్చేసేయండి. ఇలా అంటే ఉల్టా నుంచి మళ్ళీ సీదాకు చేయండి. ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడైతే ఈ సూట్ కేసుకి అయితే తొడిగేసేయండి. ఈ విధంగా తొడిగామనుకోండి చాలా నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. అలాగే దుమ్ము అనేది పట్టకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే మీకు చూడండి ఈ విధంగా మనము ఇలా పెట్టేసుకొని లాస్ట్లో కింద ఈ విధంగా ముడైనా వేసుకోవచ్చు, లేదంటే ఇంకొక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా మీ ఇష్టము. ఇలా కనుక వేసి మనం ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కడ పెట్టుకున్నా కబోర్డ్లో పెట్టుకున్నా నీట్గా ఉంటుంది, దుమ్ము పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పచ్చడి ఇలా ఒక పెద్ద డబ్బాలు అయితే పెట్టి పెట్టుకుంటూ ఉంటాము. చూడండి నేనైతే పచ్చడి పెట్టాను, అప్పుడే అయిపోవడానికి కూడా వచ్చింది. మనం ఎప్పుడైనా సరే పచ్చళ్ళు ఈ పెద్ద డబ్బాల నుంచి చిన్న డబ్బాలకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉంటాం కదండి. అలా తీసుకునేటప్పుడు మనము గరిటెను డైరెక్ట్గా అస్సలు పెట్టకూడదనమాట. ఫస్ట్ అయితే ఈ గరిటెను మనం ఏ ఏ గరిటె అయితే పచ్చళ్ళలో పెట్టాలనుకుంటున్నామో ఆ గరిటెను అయితే ఈ విధంగా ఫస్ట్ కొద్దిగా వేడి చేయండి. వేడి చేసిందామంటే దాంట్లో ఏదైనా తడి ఉన్నా చెమ్మ ఉన్నా పోతుంది. తర్వాత ఆ గరిటె చల్లారేంత వరకు వెయిట్ చేయండి. చల్లారిన తర్వాత ఇప్పుడైతే పచ్చడిని కలిపేసుకొని ఈ విధంగా మనం పచ్చడి అయితే తీసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా సరే తడి గ తడి లేదు అని అలానే పెట్టకూడదు. ఫస్ట్ అయితే వేడి చేయాలి గరిటెను. వేడి చేసేసి ఆ వేడిది కూడా పెట్టకూడదండి. చల్లగా అయిపోయిన తర్వాత ఈ విధంగా పచ్చడి తీసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటాలు తెచ్చుకుంటాం కదా. టమాటాలు మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ టమాటాలు అనేది ఏరుతూ ఉంటారనమాట. అంటే మెత్తగా ఉన్నాయా లేదంటే గట్టిగా ఉన్నాయా అని. మనం కూడా అంతే కదండి, మార్కెట్కి వెళ్తే అన్నీ ఏరుకొని తీసుకుంటాము. అలా ఎవరు పడితే వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు కాబట్టి మనం టమాటాలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడగాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక పెద్ద బేషన్ అలాంటివి తీసుకోండి. దాంట్లో ఉప్పు పసుపు అయితే వేసేసేయండి. ఉప్పు పసుపు వేసేసి తర్వాత టమాటాలను అయితే వేసేసేయండి. ఈ విధంగా టమాటాలను వేసేసి నీట్గా ఒక నిమిషం పాటు ఇలా ఒక్కొక్క టమాటాను ఇలా కడగండి, రుద్దండి. రుద్దేసిన తర్వాత ఇంకా ఒక పది నిమిషాలు అలానే ఉప్పు పసుపు వేసిన వాటర్లో వదిలేసేయండి. ఒక పది నిమిషాలు అలానే వదిలేసేసి మనం పది నిమిషాల తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇలా కడిగేసి ఒక్కొక్క టమాటాని ఇంకా పది నిమిషాలు అయితే వదిలేస్తున్నాను. పది నిమిషాలు వదిలేసిన తర్వాత మనం తర్వాత మనం నీట్గా కడిగేసుకొని ఇంకా ఇలా ఒక జాలి గిన్నెలు వేసి పెట్టుకున్నామంటే తడి అంతా ఆరిపోతుంది. తర్వాత మనం ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోశలేకి ఎర్రకారం చేసుకుంటూ ఉంటాం కదా. దోశ రెస్టారెంట్ తిన్నట్టుగా ఉండాలి, అలా రావాలి అని అంటే ఇలా అయితే చేయండి. మామూలుగా అయితే పల్లి పచ్చడి అయితే ఇలాగ చేసుకుంటాం కదా, అలాగే దోశలేకి ఈ ఎర్రకారము రెడ్ చట్నీ అంటుంటారు కదండి, ఈ ఎర్రకారం ఈ విధంగా చేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ అనమాట. చూడండి ఈ విధంగా మిక్సీ జార్లేకైతే ఆనియన్స్, టమాటాలు, తర్వాత ఉప్పు, కారము, కొద్దిగా జీలకర్ర, కొత్తిమీర. జీలకర్ర కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. తర్వాత దీన్ని ఒక గిన్నెలకైతే తీస్తున్నాను అనమాట. ఈ పచ్చడి రాయలసీమ స్పెషల్ అనమాట. ఇది ఎర్రకారం అంటారు, ఉల్లిగడ్డ కారం అంటారు, ఇలా రకరకాలతో రెడ్ చట్నీ అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారనమాట. ఎలా పిలిచినా కూడా ఇదైతే మేమైతే ఉల్లిగడ్డ కారము అంటాము. చూడండి తర్వాత దోశ అయితే వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత దోశ పైన ఈ విధంగా మనం ఈ చట్నీని అయితే అప్లై చేయాలన్నమాట. ఇలా చేసామనుకోండి దోశ అనేది మరింత టేస్టీగా వస్తుందన్నమాట. మన దగ్గర పల్లి చట్నీ లేకపోయినా కూడా ఇలా ఒట్టిదైనా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా పప్పుల పొడి, పప్పులు కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టేసినామంటే పప్పుల పొడి కూడా రెడీ అవుతుంది. ఇలా వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట దోశ. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎక్కడైనా నొప్పులు ఉన్నాయంటే తలనొప్పి తీసినా అలా మనకి ఎక్కువగా ఒక్కొక్కసారి హెడేక్ అనేది బాగా వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా జెండు బామ్ అయితే వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి జెండు బామ్ లేనప్పుడు, లేదంటే న్యాచురల్ పద్ధతిలో మనం తలనొప్పి తీసినప్పుడు తలనొప్పిని పోగొట్టుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక వెల్లుల్లిపాయను చూడండి, వెల్లుల్లిని అయితే తీసేసుకోండి. ఆ వెల్లుల్లిపాయకు పైన పొట్టు అయితే తీసేసి ఈ విధంగా మనము నోట్లో పెట్టి కొరుకుతారు కొద్దిమంది, కొద్దిమంది దంచుతారు. అలా కాకుండా ఇలా మనము కొబ్బరి తురిమే ప్లేట్తో కనుక తురిమేసినామనుకోండి, చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వస్తుంది. ఇప్పుడు దీనికి మనకి తలనొప్పి తీస్తుంది అనుకోండి, తలకు పట్టించేసినామనుకోండి, తలనొప్పి అనేది క్షణాల్లో తగ్గిపోతుంది అనమాట. మనం ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా తలనొప్పి ఉన్నప్పుడు ఈ విధంగా న్యాచురల్గా పాతకాలంలో చేసే పద్ధతిని కనుక మనం పాటించామనుకోండి, ఎటువంటి కెమికల్స్ వాడాల్సిన పని ఉండదు. అలాగే న్యాచురల్గా తగ్గించుకోవచ్చు అనమాట. ఇంట్లో మన ఇంటిల్లే ఆయుర్వేదం అండి, మన మన ఇల్లే ఒక ఆయుర్వేదం అనుకొని చెప్ అనుకోవచ్చు. ఎందుకంటే వంటింట్లో లేని వస్తువులు ఏమీ ఉండవు కదండి ఆయుర్వేదానికి సంబంధించి. అలా మన తలనొప్పిని అయితే తగ్గించేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కాకరకాయ తెచ్చుకుంటాం కదా, కాకరకాయలు చాలామంది అయితే పైన చెక్కు తీసి తర్వాత మనం కర్రీ కానీ ఫ్రై కానీ చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకుండా ఈ విధంగా అయితే చేయండి, చాలా బాగుంటుంది. అయినా పైన చెక్కు తీయాల్సిన అవసరమే లేదండి, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే కాకరకాయ వేపుడైతే చేస్తున్నాను. ఎలా చేయాలంటే ఫస్ట్ శుభ్రంగా కడిగేసి ఇలా రౌండ్గా ముక్కలుగా తరగాలి. ఈ విధంగా తరిగేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ మందం ఉండకూడదు, మరీ ఎక్కువ పల్చగా ఉండకూడదు. ఈ విధంగా తరిగేసుకొని ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టేసుకోండి. కొద్దిగా వెడల్పుగా ఉండేది పెట్టుకోండి, ఎందుకంటే అన్నీ వేగుతాయి బాగా ఒకేసారి అనమాట. చిన్నగా ఉండేది పెట్టుకొని ఎక్కువ వేసి వేయించకండి, ఇలా కొద్దిగా వెడల్పుగా ఉండేది పెట్టుకున్నారంటే బాగుంటుంది. తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇప్పుడైతే ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుందండి, మరీ అంత ఎక్కువ కాదు. ఒక గ్లాసు టీ, చిన్న టీ గ్లాస్ అంతా ఆయిల్ వేసేసి బాగా వేయించుకోవాలి. అది వేగుతూ ఉన్నప్పుడే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. దాంట్లో కారము, తర్వాత ఉప్పు, కారం మన టేస్ట్కి తగినంత అండి, ఉప్పు కూడా అంతే. తర్వాత ఒక ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు తర్వాత వేసేసుకొని మూత పెట్టేసి ఇంకా మిక్సీ పట్టేసేయండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టినది ఇవి వేగిన తర్వాత ఇప్పుడైతే కాకరకాయలకు బాగా వేగాయి కదండి, ఈ విధంగా రావాలన్నమాట కలరు. వచ్చిన తర్వాత ఈ మిక్సీ పట్టేసుకున్న ఈ కారంను కనుక వేసేసినామనుకోండి, కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇది డైరెక్ట్గా చపాతీ లేకైనా తినేసేయచ్చు, రైస్ లేకైనా తినొచ్చు, లేదంటే పప్పుచారు చేసుకుని సైడ్ డిష్గా చేసుకున్నామంటే ఇంకా ఇంకా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. మనం స్టిక్కర్స్ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి స్కిన్ అలర్జీ వస్తూ ఉంటుందన్నమాట. నుదుటిపైన మన నుదుటిపైన చిన్న చిన్న గుల్లలుగా లేయడము, లేదంటే స్కిన్ అంతా మంట తీసినట్టుగా ఉండడం అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనం నుదుటికి ఎక్కడైతే కుంకుమ కానీ స్టిక్కర్ కానీ పెడతామో అక్కడ కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. వ్యాజ్లిన్ అప్లై చేసిన తర్వాత ఇంకా మీరు స్టిక్కర్ పెట్టుకున్నా కుంకుమ పెట్టుకున్నా అక్కడ దురద అనేది రాదు. అలాగే స్కిన్ ర్యాషెస్ కానీ అలాంటివి రాకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి చిన్న చిన్న గుల్లలు కూడా లేస్తూ ఉంటాయి, ఎందుకంటే దీనికి ఉండే గమ్ము వల్ల. అలాంటప్పుడు ఇలా మనం వ్యాజ్లిన్ రాసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి డ్రెస్సులు అయితే తెచ్చుకుంటాం కదా. డ్రెస్సులు తెచ్చుకున్నప్పుడు ఇలా లాంగ్ లెంత్ తెచ్చుకున్నప్పుడు దీనికి ఎక్కువగా నెట్ క్లాత్వే చున్నీలు అయితే ఇస్తూ ఉంటారనమాట. అలా చున్నీలు మనం వేసుకోవాలనుకోండి, చూడండి ఈ విధంగా వేసేసుకొని ఇక్కడైతే పిన్ను పెట్టేస్తూ ఉంటాము. పిన్ను పెట్టే ప్లేస్లో మనము ఒక్కొక్కసారి పొరపాటున ఎవరైనా లాగినా, లేదంటే పిల్లలు పట్టుకున్నా లాగినా, లేదంటే ఏదైనా తగులుకున్నా కూడా చినిగిపోతుందన్నమాట. అలా చినిగిపోయినప్పుడు మనం దీన్ని కుట్టించాలంటే అస్సలు కాదు, ఎందుకంటే నెట్ క్లాత్ కాబట్టి. అలా టెన్షన్ లేకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. కొద్దిగా కట్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి దానికి అతికించేసేయండి.
షోల్డర్ దగ్గర అతికించేసి తర్వాత పైన ఉండే స్టిక్కర్ని అయితే తీసేసి ఇప్పుడైతే చున్నీని ఈ విధంగా పెట్టేసేయండి. చూడండి ఇంకా ఎంత నీట్గా ఉందో. మనం పిన్నీస్ పెట్టాల్సిన అవసరమే లేదు. అలాగే పొరపాటున లాగినా అది ఊడొచ్చేస్తుంది కానీ చినిగిపోతుంది అనే టెన్షన్ లేదు. నీట్గా ఉంటుంది. చూడడానికి కూడా మనం తీసేంత వరకు కూడా అస్సలు రాదనమాట. పిన్ను పెట్టామంటే మనకి టెన్షన్ ఉంటుంది, ఎవరైనా లాగినా చినిగిపోతుంది అనేసి. ఆ టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే చూడ్డానికి కూడా నీట్గా కనిపించింది కనిపిస్తుంది. అలాగే మనం ఇక్కడ పెట్టామా ప్లాస్టర్ అనేది కూడా తెలియలేదు. చూడండి ఎంత నీట్గా ఉందో. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్క ఆడపిల్లలకి, ప్రతి ఒక్క ఆడవారికి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కా బంగాళాదుంపలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. బంగాళాదుంపలు తెచ్చుకున్నాక రెండు మూడు రోజులు పెట్టేసినామనుకోండి కొద్దిగా మెత్తబడతాయి. అలాగే మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఒక వన్ వీకే మొలకలు వచ్చేస్తూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం బంగాళాదుంపలు దేంట్లో అయితే పెట్టామో దాంట్లో ఇలా ఒక వెల్లుల్లి గడ్డనైతే వేసేసేయండి. లేదంటే మన దగ్గర వెల్లుల్లి గడ్డలు వద్దు అనుకుంటే ఒక యాపిల్ పండును వేసేసినా కూడా ఇవి మొలకలు అనేది రాకుండా ఉంటాయి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి దారం చైన్లు అయితే వాడుతూ ఉంటాం కదండి, పువ్వులు అల్లుకోవడానికి, లేదంటే డ్రెస్లకు హెమ్మింగ్ చేసుకోవడానికి, లేదంటే మనకి ఏదైనా చినిగిపోయినా కుట్టుకోవడానికి అలా వాడుతూ ఉంటాం కదండి. ఇవైతే మనకి ఇలా మనం దారం తీసిన తర్వాత మనం దారాన్ని అలానే పెట్టేస్తూ ఉంటాము. ఆ దారం అంతా ఊడుతూ ఉంటుంది, చిందరబందరగా అయిపోతుంది. అలా కాకుండా దానికే అతుక్కొని ఇలా మనం చుట్టి పెట్టినా కూడా చూడండి చిందరబందరగా అవుతుంది. అలా కాకుండా దానికే అతుక్కొని ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక కొద్దిగా ప్లాస్టర్ని అయితే డబల్ టేప్ ప్లాస్టర్ అయితే తీసుకోండి. దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దారం రీల్కి అయితే ఇలా అతికించాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం అతికించేసి దీనికి గనక మనం దారాన్ని పెట్టేసామనుకోండి, ఇంకా దారం అనేది అస్సలు ఓపెన్ కాదనమాట. దారం ఊడిపోతుందనే టెన్షనే ఉండదు. మళ్ళీ మనం దారం తీసేంత వరకు దానికే అతుక్కొని ఉంటుందన్నమాట. మనం దారం ఎంత కావాలంత వాడుకొని మళ్ళీ నెక్స్ట్ దానికే పెట్టేసేయచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పుదీనా తెచ్చుకుంటాం కదండి. పుదీనా ఒలిసిన తర్వాత ఈ విధంగా ఒక జాలికి నీళ్ళు అయితే వేసి పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే దాంట్లో ఏదైనా తడి చెమ్మ ఉంటే మొత్తం పో ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి. ఒక ఒకటి ఏదైనా సరే బాక్స్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఏదైనా ఒక బాక్స్ అయితే తీసుకోండి. దాంట్లో కింద ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక న్యూస్ పేపర్ కానీ, నా దగ్గర ప్రస్తుతానికైతే టిష్యూ పేపర్లు అయిపోయాయి అనమాట. అందుకోసం అనేసి న్యూస్ పేపర్ అయితే వేసాను. ఇంకా దానిపైన ఈ విధంగా పుదీనా అయితే వేసేసుకోవాలన్నమాట.
పుదీనా వేసేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కావలిస్తే టిష్యూ పేపర్స్ అయితే వేసుకోవచ్చు. అంటే ఒక టిష్యూ పేపర్ని చిన్న చిన్న పీసెస్గా చేసి వేసుకోవచ్చు, లేదంటే న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం వేసేసినామనుకోండి, చూడండి ఈ విధంగా మొత్తం వేసేసిన తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ కానీ ఒక న్యూస్ పేపర్ కానీ వేసుకోవాలన్నమాట. నేనైతే మధ్యలో కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేస్తా వేస్తున్నాను. కానీ న్యూస్ పేపర్ కంటే టిష్యూ పేపర్ అయితే బాగుంటుందన్నమాట. ఇది హెల్త్కి అంత మంచిది కాదు ఈ న్యూస్ పేపర్ వేయడము, అందుకోసం అనేసి నా దగ్గర లేదు కాబట్టి మీకు చూపిద్దామనేసి వేస్తున్నాను. ఇంకా ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. దాంట్లో నుంచి వచ్చే తడి అంతా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది కాబట్టి ఒక ఇరవై రోజుల వరకు కూడా పుదీనా అనేది ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గోధుమ పిండి చపాతీకి కలుపుతాం కదండి. కలిపిన తర్వాత పిండి మిగిలినప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఇది చూడండి గట్టిగా అయిపోయింది. దీన్ని రుద్దాలంటే చేతులంతా నొప్పి పుడతాయి, అలాగే రుద్దడానికి కూడా రాదు. మనకు అర్జెంటుగా కావాలి, ఇది మనం కూలింగ్ తగ్గేంత వరకు వెయిట్ చేయలేము అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కుక్కర్లో వాటర్ అయితే పోయండి కొద్దిగా. తర్వాత ఈ గోధుమ పిండి తీసుకొని, ఇది ప్లాస్టిక్ది కాబట్టి ఇలా స్టీల్ గిన్నెలు అయితే పెట్టేసేసేయండి. ఈ విధంగా స్టీల్ గిన్నెలో పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన కుక్కర్ ఉంది కదండి, కుక్కర్లో నీళ్లు పోసాం కదా, అలా ఆ దాంట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఆవిరి పైనే ఉడకాలి. అంటే ఉడకడం అంటే ఉడకడం కాదండి, ఓన్లీ వేడి కావాలంతే. ఒక్క రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కూడా అవసరం లేదు. ఒక్క నిమిషం పెట్టేసినామనుకోండి ఆ వేడికి ఇప్పుడు పిండి అనేది నార్మల్గా మనం కలిపినప్పుడు ఎలా అయిందో అలా అవుతుందన్నమాట. మనం ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన హాఫ్ అన్ అవర్ అన్నా వెయిట్ చేయాలి ఇది కూలింగ్ తగ్గాలంటే. అలా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. చేతులు నొప్పి పుట్టకుండా మెత్తగా అయిపోతుందన్నమాట. పిండి అంతా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. మనం ఇలా తీసిన వెంటనే ఒక్క నిమిషం వదిలేసేసి ఇంకా మనం చపాతీలు అయితే రుద్దుకోవచ్చు అనమాట. ఒక్క నిమిషం కూడా ఎందుకు వదిలే వేయాలనుకుంటున్నానంటే కొద్దిగా వేడి అయి ఉంటుంది, ఎక్కువగా వేడి అయి ఉండదు, లైట్గా అయి ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి ఒక్క నిమిషం వెయిట్ చేసేసి చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పిండి అయితే. ఎలా రుద్దితే అలా వచ్చేస్తుంది అనమాట, అంత సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి ఈ విధంగా మనమైతే ఇప్పుడు ఇలా చపాతీ ఉండలు చేసుకొని ఇంకా చపాతీలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా చేతులు నొప్పి పుట్టకుండా ఈ విధంగా మనం తయారు చేసుకున్నామంటే ఈజీగా చపాతీలు అయితే రుద్దుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే కందిపప్పు కానీ లేదంటే శనగపప్పు కానీ స్టోర్ చేస్తూ ఉంటాం కదండి. మనం ఇవి స్టోర్ చేసినప్పుడు అలానే పెట్టేసినామంటే పురుగు అనేది పడతా ఉంటుంది. పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కందిపప్పు అయినా లేదంటే శనగపప్పుకైనా రెండింటికి ఉపయోగపడుతుంది. అది ఏంటంటే చూడండి, మన ఇంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి. ఆ బిర్యానీ ఆకు అయితే ఇవి శనగపప్పు కొద్దిగానే ఉంది కాబట్టి ఒక బిర్యానీ ఆకు అయితే వేసాను. ఎక్కువగా ఉంటే ఒక రెండు మూడు వేసుకోండి. అలాగే కందిపప్పులో కూడా ఒక రెండు బిర్యానీ ఆకులు వేసేసినామనుకోండి, కందిపప్పు కానీ శనగపప్పు కానీ పురుగు పట్టకుండా ఉంటుంది, అలాగే ఉండలు కట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి.
చూడండి, మన ఇంట్లో ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్లు అయితే ఉంటాయి కదండి. ఇవి డేట్ అయిపోయాయని మనం పాడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయదండి. ఇవి పడేసినామంటే మనకు కూడా అనవసరంగా ట్యాబ్లెట్స్ డేట్ అయిపోయాయి పడేసామనే ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది కదా. అలా కాకుండా ఈ విధంగా యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కూడా కొద్దిగా ఇవి వాడంలే అనే ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే ఇలా ట్యాబ్లెట్స్ని అయితే ఒక పేపర్ పైన కానీ ఒక కవర్లో కానీ ఈ విధంగా వేసేసి ఇలా కొద్దిగా పొడిగా దంచేసేయండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకొని ఈ విధంగా వాటర్ లెక్కైతే వేసేసేయండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పేస్ట్, మనం ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్ని అయితే వేసేసేయండి. చూడండి, నేనైతే కోల్గేట్ పేస్ట్ అయితే వేసాను. తర్వాత దీంట్లోనే కొద్దిగా షాంపూను కూడా వేసేసేయండి. షాంపూ కూడా మీరు ఏది వాడితే అది వేసేసేయండి. వేసేసి ఈ మూడింటిని బాగా కలిసేటట్టు ఒక స్పూన్ తీసుకొని కలిపేసేయండి. చూడండి ఎలా నురగ నురగ వస్తుందో. ఈ విధంగా బాగా మూడు కలవాలన్నమాట. కలిసేటట్టు ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్ప్రే బాటిల్ తీసుకోండి. స్ప్రే బాటిల్ లేకైతే ఈ వాటర్ని అయితే ఈ విధంగా పోసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం పోసేసిన తర్వాత దీనికైతే మూత పెట్టేసేయండి. ఇప్పుడు మనం దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అనుకుంటున్నారా, చెప్తానండి. మనము స్టవ్ రాత్రి వంట చేసిన తర్వాత పడుకునేటప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేసి పెడుతూ ఉంటాం కదా, ఉదయానికి నీట్గా ఉంటుందని. మనం ఎంత క్లీన్ చేసినా బల్లులు బొద్దింకలు రాత్రి అయితే తిరుగుతూ ఉంటాయన్నమాట, ఎలకలు అందు. అలా కాకుండా బల్లులు బొద్దింకలు తిరగకుండా ఉండాలంటే ఇప్పుడైతే ఈ ట్యాబ్లెట్ కలిపిన వాటర్ని అయితే ఈ విధంగా స్ప్రే చేయండి. స్ప్రే చేసేసి స్టవ్ స్టవ్ గట్టు పైన ఈ విధంగా స్టవ్ చుట్టూరా ఇంకా ఎక్కడెక్కడైతే బొద్దింకలు బల్లులు తిరుగుతాయో అలా అంతా స్ప్రే చేసేసి తర్వాత ఈ విధంగా తూడ్చేసేయండి. మరీ ఒట్టిగా తూడ్చాల్సిన అవసరం కూడా లేదండి, కొద్దిగా అలానే వదిలేసినట్టుగా వదిలేసి తూడ్చేసేయండి. ఇలా తూడ్చి పెట్టడం వల్ల మనకు నైట్ టైంలో బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావన్నమాట. ఈ వాసన దానికి పడదు. అలాగే ఈ స్మెల్కు అనేది అసలు స్టవ్ దగ్గరికి రానే రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కిచెన్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ ఒక్క ట్యాబ్లెట్స్తో మనం అంతా కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, అలాగే టైల్స్కి వేసుకోవచ్చు. నేనైతే ఇది పేపర్ స్టిక్కర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసి క్లీన్ చేశాను అనమాట. అలాగే సింక్లో సింక్లో నుంచి ఎక్కువగా బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి, ఈ వాటర్ చల్లేసి ఇంకా నీళ్ళు తిప్పొద్దండి, అలానే వదిలేసేయండి. అలాగే సింక్లో సింక్లోకి వేసేసేయండి. అలాగే టాయిలెట్స్లో కూడా వేసేసేయండి. ఈ విధంగా టాయిలెట్స్లో, తర్వాత సింక్లో, తర్వాత టైల్స్కు, బాత్రూంలో టైల్స్కు బల్లులు కూడా పాకకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా మనం టైల్స్లో, బాత్రూంలో అలా వేసేసి పెట్టేసినామనుకోండి నీట్గా ఉంటుంది. అలాగే దీంట్లో షాంపూ వేసాం కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుంది. అలాగే మనకి గుమ్మానికి ఇలా గడప ఉంటుంది కదండి, ఆ గడపకు కూడా అక్కడక్కడ బొద్దింకలు లేదంటే చెదలు వస్తుంటాయి కదా, అలా వేసినా కూడా చాలా బాగుంటుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి.